లేరు. ఈ కేసులో వాళ్ళు హైకోర్టుకి క్యాన్సిలేషన్కి వెళ్ళారు. కానీ అదృష్టం బాగుండి అక్కడ హౌస్ మోషన్ కూడా డిస్మిస్ అయింది. మరి లంచ్ మోషన్ చేశారు, అది కూడా డిస్మిస్ అయింది. మరి ఫోర్ ఫార్టీ ఫైవ్ పిటిషన్ వేసిన సిఆర్పిసి కింద వాళ్ళు జామీన్గా ఉన్న తల్లిదండ్రులు కూడా వాళ్ళు చాలా అడ్డు అడ్డుకున్నారు. దాని మీద నాలుగు దినాలు వాదన ప్రతివాదన అయింది. ఒక జామీన్ మీదనే వాదన ప్రతివాదన అయిందంటే వాళ్ళు ఎంత ఈ కేసులో ఒత్తిడి తీసుకువచ్చారో మీరు అనుకోండి. దీన్ని కూడా కోడికత్తి టూ చేయాలని వాళ్ళు ప్లాన్ చేశారు. కానీ అదృష్టం బాగుండి ఈ కోడికత్తి కేసు లాగా కాకుండా ఈ గుల్కరాయ్ కేసులా సతీష్ అయిన అబ్బాయి ఈరోజు నెల్లూరు జైలు నుంచి విడుదల అవుతున్నారు. చాలా సంతోషంగా ఉంది. ఈ ఈ కేసులో పోలీస్ దగ్గర ఏ ఆధారం లేవు. నేను కోర్టుకి వాదించి చెప్పింది ఒకటే, వాళ్ళ దగ్గర ఉన్న ఆధారాలు ఏముండే, confession statement of the accused ఉంది. అతను ఓన్ స్టేట్మెంట్ బేస్ చేసి మీరు అసలు ఏ ఏ పర్సన్ కూడా జైల్లో పెట్టరాదు, అది కాన్స్టిట్యూషన్ క్లాస్ కాన్స్టిట్యూషన్లో ట్వంటీ క్లాస్ త్రీకి వైలేషన్ ఉంది, ఓన్ స్టేట్మెంట్ బేస్ మీద మీరు అక్యూజేషన్ చేయరాదని నేను కోర్టుకి నమ్మించేసి కన్విన్స్ చేసి ఆ అబ్బాయి ఉన్న ముద్దాయిగా ఉన్న అబ్బాయిని ఈరోజు నెల్లూరు జైలు నుంచి విడుదల చేస్తున్నారు.
నేను ఆ రోజు నైట్ కేక్ కటింగ్ చేసుకున్నాను. సీఎం దెబ్బ తగిలిన రోజు పోలీసు వాళ్ళు వచ్చారు. వచ్చి ఏంట్రా ఇలా చేస్తున్నారు అంటే మేము ఇంటికి వెళ్ళిపోయాం మా ఫ్రెండ్స్. మేము తర్వాత రెండు రోజుల తర్వాత ఇంట్లో పనుకుంటే నైట్ పదకొండింటికి వచ్చి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళారు. పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి ఒప్పుకో అది ఇది అని బెదిరించిండ్రు సార్. నేనైతే ఏం భయపడ
ఆ రోజు మీరు అసలు సీఎం ప్రోగ్రామ్
పెట్టించి అంతే జరిగింది.
అయితే అసలు ఏం జరిగింది ఆ రాత్రి? అసలు ఆ నైట్ ఉన్నావా నువ్వు జగన్?
నేను అక్కడ లేను,
చెప్పు చెప్పు
చెప్పు నాన్న.
అంతే జరిగింది.
అసలు ఏం జరిగింది రాత్రి?
మేమైతే ఫ్లైఓవర్ దగ్గర చూసాం కానీ స్కూల్ దగ్గర లేము మేము.
బాబు ఇటు తిరగమ్మా.
అది ఆ స్పాట్లో లేము మేము స్కూల్ దగ్గర.
అంటే కేడ్ బాల్తో కొట్టారు, గులకరాయితో కొట్టారు, నాపరాయితో కొట్టాడు అని అన్నారు. అంటే మీరు ఏ రాయి రాయి
నేనైతే స్కూల్ దగ్గర లేను సార్. ఆ దెబ్బ తగిలిన చోట అయితే మేము లేము అసలు.
పోలీసులు నిన్ను ఎందుకు అరెస్ట్ చేశారు?
అంటే ఆ రోజు నేను కేక్ కోసుకున్నాం మా ఫ్రెండ్స్ మేము ఆర్చి ఆర్చి దగ్గర.
బాబు ఇటు తిరగమ్మా, ఇటు తిరుగు.
అంతే జరిగింది. మేమైతే అక్కడ లేము, వివేకానంద స్కూల్ దగ్గర అయితే లేము మేము.
పోలీసు వాళ్ళు ఏమని బెదిరించారు నిన్ను?
పోలీసులు కొట్టారా నిన్ను?
పోలీసు వాళ్ళు ఏమని బెదిరించారా?
కొట్టలే, భయ గన్లు అవి పెట్టి భయపెట్టించారు.
ఏమని?
కేసు ఒప్పుకో అది ఇది అని భయపెట్టించిండ్రు. నువ్వేగా కొట్టింది అది ఇది అని చాలా భయపెట్టించిండ్రు.
అంటే పోలీసు వాళ్ళు చెప్తేనే ఒప్పుకో నువ్వు ఒప్పుకున్నావా?
ఒప్పుకోలే, నేను భయపెట్టి భయపెట్టేశారు నన్ను.
భయపెట్టారు నిన్ను.
ఎప్పుడేమైంది?
జగన్మోహన్ రెడ్డి గుల్కరాయ్ కేసులో డిఫెన్స్ లాయర్గా నేను ఈ కేసు వాదిస్తున్నాను. ఈ కేసులో గుల్కరాయ్ కేసులో సతీష్ అనే అబ్బాయికి, విమల సతీష్ అనే అబ్బాయికి బెయిల్ వచ్చేసింది. బెయిల్ మంజూరైంది. బెయిల్ మంజూరు అయిన తర్వాత కూడా పోలీసు వాళ్ళు చాలా ఈ కేసు ఒత్తిడి తీసుకొచ్చారు. మరి వాళ్ళు క్యాన్సిలేషన్ కోసం హైకోర్టుకి వెళ్ళారు. కానీ హైకోర్టు క్యాన్సిలేషన్ యాక్సెప్ట్ చేయలేదు. కానీ వాళ్ళు జామీన్ పెట్టిన దాంట్లో కూడా నాలుగు దినాలు వాదన ప్రతివాదన అయింది. సో జామీన్ పెట్టిన తర్వాత కూడా మనమే కోర్టుకి కన్విన్స్ చేసి ఈరోజు ఆ ముద్దాయిగా ఉన్న సతీష్ కుమార్కి నెల్లూరు జైలు నుంచే విడుదల అవుతున్నారు. ఆయన ఒక గంటల రెండు గంటల విడుదల అవుతుంది నెల్లూరు నుంచి. ఫర్దర్గా ఈ ఈ కేసులో ఏదైనా ప్రోగ్రెస్ ఉంటే కూడా నేను మీకు రిపోర్ట్ చేస్తాను.
ఏదైతే అరెస్ట్ చేసిన తర్వాత పోలీసులు ఎలాంటి సాక్ష్యాధారాలు ఏదైతే గులకరాయితో కొట్టారు, లేదు పదునైన రాయితో దాడి చేశారో, హత్య చేసేదానికి దాడి చేశారనే విధంగా కూడా మాట్లాడడం జరిగింది. అయితే హత్య చేసే దానికి జరిగిన దాని మీద దానికి సంబంధించిన ఏదైతే వాడారో ఆ ఐటమ్ ఏమన్నా
చెప్పు. ఈ ఈ కేసులో పర్టికులర్గా పోలీసు వాళ్ళు కోర్టుల హత్యాయత్నము ప్రూవ్ చేయలేకపోయారు. ఎందుకంటే హత్యాయత్నంకి వాడిన వెపన్ గుల్కరాయ్, గుల్కరాయ్ వెపన్ లిస్ట్లో రాదు అని నేను కోర్టుకి నమ్మించాను. ఎందుకంటే వెపన్ ఒక లిస్ట్ ఉంటుంది, వెపన్ లిస్ట్లో గుల్కరాయ్ రాదు. సో కోర్టు కోర్టు అడిగింది మరి ఈ గుల్కరాయ్ వెపన్ లిస్ట్లో వస్తుందని, వెపన్ లిస్ట్లో రాదు. మరి హత్యాయత్నం చేయాలంటే అతనికి ఇతనికి ఎనిమిటీ ఉండాలి, అవును కదా? ఇతనికి అతనికి శత్రుత్వం ఉండాలి. జగన్మోహన్ రెడ్డికి ఆ సతీష్ కుమార్కి శత్రుత్వం కూడా ఏం లేదు. సో కోర్టు కూడా అది కూడా నమ్మింది. మరి సతీష్ కుమార్ ఒక అమాయకుడు అబ్బాయి, ఒక ఇల్లిటరేట్ బాయ్, ఒక పూర్ ఫ్యామిలీ బాయ్, వాళ్ళ ఏమంటారు తల్లిదండ్రులు ఒక labour family. Jaganmohan Reddy ex chief minister of కొడుకు, ఆయన చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్. అతని ఇతనికి ఏమంటారు శత్రుత్వం ఏముండదు. జగన్మోహన్ రెడ్డి కావాలని చేసిన ఇది ఉంది. ఎందుకంటే లాస్ట్ టైం ఎలక్షన్లో కూడా కోడికత్తి డ్రామా చేశారు, ఈ టైం ఈ గుల్కరాయి డ్రామా చేశాడు. జగన్మోహన్ రెడ్డి బిఫోర్ ఎలక్షన్ ఇటువంటి టాక్టిక్స్ చేసి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇన్నోసెంట్గా ఉన్నారు కదా, వాళ్ళని నమ్మించి ఏమంటారు పోలీసుని మోసం చేసేసి ఆ లబ్ధి పొందాలనే విధానంలో ఆయన ఉంటాడు. అదే విధంగా దీన్ని కూడా ఆయన చిత్రీకరించారని కోర్టుకి నేను నమ్మించాను. కోర్టు నమ్మేసి ఈ ఈ కేసులో ఆ ముద్దాయి ఉన్న సతీష్కి బెయిల్ ఇచ్చిందమ్మా.
అంటే ఏదైతే దాడి జరిగిందో ఆ దాడి జరిగినప్పుడు ఏదైతే ఆ టీడీపీ నేతలు ఉన్నారో టీడీపీ నేతలే ఆ హత్యాయత్నం చేసే చేశారని చెప్పి కూడా అట్లా వైసీపీ నాయకులు కానీ ముఖ్యమంత్రితో సహా మాట్లాడిన పరిస్థితి. అంటే అలాంటి సంఘటనలు కానీ అలాంటి విషయం కానీ ఆ కోర్టుకి ఏమన్నా సబ్మిట్ చేశారా?
అదే కదా సార్, నేను కోర్టుకి కూడా అదే నమ్మించాను. ఎందుకంటే ఎప్పుడైనా పిల్లి మర్డర్ అయితే ఎలక మీద డౌట్ వస్తుంది, కానీ ఎవరు అజంప్షన్ చేయరు, ఎవరు అనుమానం చేయరు ఇది చేసింది నేరం కుక్క అని. ఎందుకంటే పిల్లికి స్ట్రాంగ్గా కుక్క ఉంటాడు, కానీ డౌట్ ఎవరి మీద వెళ్తుంది? ఎలక మీద వెళ్తుంది. సో ఇక్కడ వైసీపీ టీడీపీ గొడవ వల్ల ఏదైనా వైసీపీ వాళ్ళకి అయిందనుకో టీడీపీ మీద నేను నెట్టేస్తారు. కానీ ఈ కానీ ఈ వైసీపీ వాళ్ళు దాన్ని దీని ఇంకా ఎవరు ఉన్నారో అది ఎవరు ఎస్టాబ్లిష్ చేయక లేకపోయారు. దీంట్లో యాక్చువల్ ఆ అబ్బాయి పదమూడు తారీఖు పదమూడు ఏప్రిల్కి అతను రెండు వందల రూపాయలు తీసుకుని అదే మేమంతా సిద్ధము ఆ ర్యాలీలో అతను కూడా ఒక కార్యకర్తగా వెళ్ళాడు. ఆ ఫోర్టీన్ ఏప్రిల్కి అతని బర్త్డే, ఆ బర్త్డేలా సీసీ కెమెరా ఫుటేజ్లో అక్కడ కేక్ కట్ చేస్తానంటే పోలీసులు అనుమానించేసి ఆహా ఈడే చేశాడేమో, అందుకే ఈడు ఇక్కడ ఎగిరి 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 వాడు డ్యాన్స్ చేస్తున్నాడు, అయితే ఇతన్ని అనుమానిస్తాడని అనుమానంతో అతను పట్టేసి, అరే నువ్వు నా నువ్వు నువ్వు కొట్టినా నీ చెప్పురా చెప్పురా లే లేకుంటే మీ అమ్మ నాన్న చంపేస్తారు, అక్కడ గన్ను ఉంది నీకు ఇప్పుడే పేలుస్తానంటే సార్ మీరు చెప్పేలాగా నేను వింటానని అలా అతను ఇచ్చిన స్టేట్మెంట్. దాని తప్ప వాళ్ళ వాళ్ళ పోలీస్ దగ్గర ఏమి ఆధారాలు లేవు.
అంటే కోడికత్తి కేసు చూసాం. కోడికత్తి కేసులో దాదాపు ఆరు సంవత్సరాల నుంచి కూడా కోడికత్తి జైల్లో ఉన్నాడు. లాస్ట్ కూడా దాంట్లో ఎవరైతే కేసు పెట్టారో వాళ్ళు కూడా కోర్టుకు వెళ్ళి చెప్పిన పరిస్థితి. అయితే ఈ రోజు మళ్ళా గులకరాయి అంటే ఇలాగా ఏదైతే ఇప్పుడు ఒకరికి ఇద్దరయ్యారు, ఇలాంటి పరిస్థితులు ఇంకొకరు రాకుండా జరగాలంటే ఏదైతే ఈ కేసు సంబంధించిన వాళ్ళ మీద మీరు మళ్ళా కోర్టుకి ఏమైనా వెళ్ళే అవకాశం ఉంది?
వెళ్ళాలి సార్. సార్ కోడికత్తి గుల్ కేసులో గుల్కరాయ్ కేసులో కూడా జగన్మోహన్ రెడ్డి అప్పుడు దాంట్లో కూడా కోర్టుకి రాలేదు. అందుకే కదా అప్పుడు గట్టిగా చెప్పాను రావాలి జగన్ చెప్పాలి సాక్ష్యం అని. ఈ ఈ గుల్కరాయ్ కేసులో కూడా జగన్మోహన్ రెడ్డి ఇప్పటి వరకు వన్ సిక్స్టీ వన్ స్టేట్మెంట్ రికార్డ్ చేయలేదు. జగన్మోహన్ రెడ్డి విధి విధానాన్ని గౌరవించాలి, ఆయన కాన్స్టిట్యూషన్ పర్సన్, ఆ తల్లి లాంటి మనిషి ఆయన. ఆయన వచ్చి పోలీస్ స్టేషన్కి వచ్చి ఆయన one sixty one statement record చేయాలి, ఆయన ఏమైంది అని చెప్పాలి, మరి సీన్ ఆఫ్ అఫెన్స్ కూడా విజిట్ చేయాలి. కానీ పోలీసు వాళ్ళు కూడా ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డికి దగ్గర వెళ్ళి కూడా ఆయన రికమ రికార్డ్ చేయలేదు. నేను అది కూడా కోర్టులో ఇన్లైట్ చేశాను. కోర్టు కూడా చాలా సీరియస్గా దాన్ని కూడా నోటీసులా తీసుకుంది. ఏం మీరు ఇప్పటి వరకు మన జగన్మోహన్ రెడ్డి స్టేట్మెంట్ ఎందుకు రికార్డ్ చేయలేకపోయారంటే వాళ్ళ పోలీసు వాళ్ళు ఏం చెప్ చెప్పలేకపోయారు. సో దానివల్ల ఈ గుల్కరాయ్ కేసులో సతీష్ కుమార్కి బెయిల్ వచ్చిందని నేను నమ్ముతున్నాను.
వాళ్ళ ఫాదర్ని, మాది విజయవాడ గులకరాయి కేసు మీద వచ్చాము. మా అబ్బాయికి ఈ కేసుకి ఎటువంటి సంబంధం లేదు సార్. అనవసరంగా ఏదో ఎవరినో వాళ్ళని తీసుకొచ్చి కేసులో పెట్టేసి వాళ్ళు తప్పుకున్నాం అన్నట్టుగా పోలీసు వాళ్ళు చేశారు సార్. మా అబ్బాయికి అయితే ఏ సంబంధం లేదు, అసలు వేయలేదు, అటు వెళ్ళను కూడా వెళ్ళలేదు. ఆ నైటు పద్నాలుగో తారీఖు పుట్టినరోజు, పదమూడో తారీఖు నైటు పన్నెండింటికి కేక్ కట్ చేసుకున్నాడు మా మా గూడెంలో ఆర్చి దగ్గర. అది చూసి ఈడ కొట్టాడు అన్నట్టుగా తీసుకొని వెళ్ళి ఆ కేసులో బనాయించారు సార్. ఆ కేసుకి మాకైతే మా అబ్బాయికి అయితే ఎటువంటి సంబంధం లేదు. ఏదో ఆ దేవుళ్ళలాగా సలీం సార్ వచ్చేసి నేను ఉన్నానులే అనేసి ఈ కేసు తీసుకొని ట్యాకప్ చేశాడు సార్. ఆ సార్ కానీ లేకపోతే ఇంకా మా పిల్లోడు వచ్చేవాడు రాడో కూడా తెలియదు. అంతా దుర్గమ్మ తల్లి ఆ సార్ని పంపించింది అనుకుంటున్నాను సార్. నాకు మా అబ్బాయికి ఎటువంటి సంబంధం లేదు సార్.
మీకు ఎలాంటి న్యాయం కావాలి?
మాకు ఈ కేసుకి ఇది మాకు అసలు సంబంధం లేదు సార్. అది మా ప్రభుత్వం గ్రహించి మా అబ్బాయిని వదిలేస్తే చాలు సార్. ఒకటిదే సార్, మా వాళ్ళు మా మనుషుల్ని జెండా పట్టుకుంటే రెండు వందలు ఇస్తామంటే వెళ్ళారు. మా ఆడోళ్ళు మగవాళ్ళు పిల్లలు అందరూ వెళ్ళారు. సార్ వస్తున్నారు జెండా పట్టుకుంటే అరగంట సేపు ఉంటే రెండు వందలు రెండు వందలు ఇస్తాం, కొద్దిగా పెద్దలకి మూడు వందలు ఇస్తాము, కొద్దిగా మా నడికార వయసులకేమో తాగడానికి క్వార్టర్కి డబ్బులు వస్తాయి మూడు వందల యాభై అన్నట్టుగా తీసుకెళ్లారు సార్. ఎవరికి తగ్గట్టు వాళ్ళకి రెండు వందలు మూడు వందలు మూడు వందల యాభై తీసుకెళ్ళి ఆ జెండాలు పట్టుకున్నారు సార్. ఆ సార్ వెళ్ళిపోయినాక ఇంక వచ్చేసారు సార్. వచ్చేసి ఇంకా మా నా దగ్గర నాన్న నా పుట్టినరోజు నాన్న అంటే ఇప్పుడు ఎందుకురా రేపు పొద్దున్న కదరా అంటే, లేదు నాన్న నేను ఇప్పుడు కేక్ కోసుకుంటాను అని అంటే సర్లే నాన్న అనేసి ఐదు వందలు ఇచ్చాను. వెళ్ళి కేక్ తెచ్చుకుని మా గూడెంలో అర్చి ఉంటుంది సార్, అర్చికాడ కేక్ కట్ చేసుకున్నాడు సార్. నైట్ పదకొండున్నర పన్నెండు పన్నెండు టైంలో అంట.
ఆ రోజు అరెస్ట్ చేసేటప్పుడు పోలీసులు ఏమో ఏమని అడిగారు మిమ్మల్ని ఇంటికి వచ్చి?
అరెస్ట్ ఎప్పుడు వచ్చారు సార్? పదిహేను పదిహేనో తారీఖు సాయంకాలం వచ్చేసి పదకొండు పనుకున్నాడు సార్. అన్నం తినేసి మేము ఆ రోజు పనికి వెళ్ళి వచ్చాం సార్. మా అబ్బాయి కూడా వచ్చాను నాయమ్మటే, ముగ్గురికి పని ఉంది, మేము ముగ్గురం వెళ్ళాం, తల్లి ముగ్గురం. ఆ నైట్ పనుకున్నాడు, అన్నం తిని పనుకున్నాడు. పనుకున్నోని నైట్ పదిన్నర పదకొండింటికి వచ్చి ఏంటి సార్ అంటే, ఏనమ్మా కంగారు పడమాకండి, ఇక్కడ సొల్యూషన్ తాగుతున్నారని కంప్లైంట్ వచ్చింది, అందుకోసమే ఎంక్వైరీ చేయటం వరకే మీ అబ్బాయికి ఏమైనా తెలిసేమో అని వచ్చాము, మీరేం కంగారు పడమాకండి, ఆధార్ కార్డు తీసుకుని పోలీస్ స్టేషన్కి రండి, ఏం లేదు మీరు వచ్చే లోపల ఎంక్వైరీ తీసి పంపించేస్తాం అన్నారు సార్. పోలీస్
అంటే ఆ రోజు చెప్పలేదా జగన్మోహన్ రెడ్డి కొట్టారని?
అసలు ఏం చెప్పలేదు సార్. ఇంకా అప్పుడు తీసుకెళ్ళడం తీసుకెళ్ళడం ఇంకా మనుషులను చూపించలేదు సార్ పిల్లల్ని. ఆ తర్వాత మళ్ళీ తెల్లారగట్టలు వచ్చి ఒక ఐదుగురు ఆరుగురు మళ్ళీ మా గుడి పిల్లల్ని తీసుకెళ్ళారు సార్. ఒక ఆరుగురు ఏడుగురిని తీసుకెళ్లారు. మనుషుల్ని అయితే మూడు రోజుల దాకా నాలుగు రోజుల దాకా చూపించట్లేదు సార్. అంతలోకి సలీం సార్ వచ్చి ఏం జరిగింది ఏంటంటే ఎలాంటి ఎలాంటి ఎలా జరిగింది సార్ అంటే, ఆ సార్ వచ్చాడు కాబట్టి కొద్దిగా చాలా వరకు మేము ఇలాగ ఉన్నాం సార్. లేదంటే ఇంక మా పనులు పాటలు మేము మేము చచ్చేవాళ్ళం, మా పిల్లలు ఇక్కడ చచ్చేవాళ్ళు. వచ్చి ఆ సార్ వల్ల మేము బయటపడ్డాం.
చెప్పు.
మా పేరు రమణ అండి, మాది విజయవాడ.
అది సతీష్
సతీష్ కుమార్ కోసం వచ్చామండి. మా అబ్బాయి అన్యాయంగా ఈ కేసులో ఇరికిచ్చేసి ఇట్లా చేశారు. అబ్బాయికి అసలు ఈ రాయి పెట్టి కొట్టింది కూడా ఏం తెలియదు. మా అబ్బాయి అసలు అలాంటి వాడు కాదు. మేము కూలి నాలు చేసుకుని బతికే వాళ్ళం. ఇంట్లో పడుకున్నవన్నీ తీసుకెళ్ళిపోయి ఇలాగా తీసుకెళ్ళి ఇట్లా చేశారు సార్. అంతే సార్.
ఏమనిపిస్తుంది మీకు? అంటే మీ ఇంటికి వచ్చి పోలీసులు తీసుకెళ్ళేటప్పుడు మీకు చెప్పారా ఇట్లా జగన్మోహన్ రెడ్డి కొట్టాడంట
అసలు ఏం
చెప్పలేదు
మీరు
చెప్పలేదు.
చెప్పలేదు సార్. మాకు ఏదో సొల్యూషన్ తాగుతున్నారని ఎంక్వైరీకి వచ్చాము.
ఏమని చెప్పి తీసుకెళ్ళారు?
ఎంక్వైరీ చేసేసి ఎమ్మటే పంపించేస్తాము, ఆధార్ కార్డు తీసుకొని స్టేషన్కి రండి అన్నారు. వెళ్ళాము. ఇంకా అక్కడే నైట్ వెళ్ళాము, రెండు గంటల దాకా ఉండి మళ్ళీ వచ్చాము. మళ్ళీ వచ్చి చూస్తే అక్కడ ఎవరు లేరు. అడిగితే ఇక్కడికి ఎవరిని తేలేదన్నారు. మళ్ళీ ఇంటికి వచ్చి మళ్ళీ పావు గంట ఆగి వెళ్తే మళ్ళీ లేదు, నాలుగింటి తెల్లారి నాలుగింటి దాకా ఉన్నాము. ఇక్కడికి ఎవరిని తేలేదమ్మా, మీరు పొద్దునకి రండి, ఏమన్నా పొద్దునకి వస్తే తెస్తారేమో అంటే మేము ఇంటికి వచ్చేసాము. మాకు తెల్లారి ఇంకా అప్పటి నుంచి నాలుగు రోజులు మూడు రోజుల దాకా కూడా పిల్లల్లో మాకు ఎవరిని చూపించలేదు,
అంటే అరెస్ట్ చేసి జైలు పంపించేటప్పుడు ఏమన్నా మీకు చెప్పారు? ఏమని చెప్పారు?
చెప్పలేదు మాకు. తర్వాత రెండో రోజు మూడో రోజు మీ అబ్బాయి రాయిపెట్టి కొట్టాడు అనేసి తీసుకెళ్ళిపోయారు.
ఆ రెండో రోజు
మేము అలాంటి మా అబ్బాయి అలాంటి వాడు కాదని మాకు అట్లా దేవుడి దయ వల్ల సలీం సార్ గారు వచ్చారు. కానీ ఈ కేసును అంతా ఆయనే చూసుకుంటున్నాడు.
ఇప్పుడు
అసలు మా బాబు మాకు మాకు వస్తే మాకు చాలు, మేము అదే అనుకున్నాం.
ఏ కేసు లేకుండా మా బాబుని మాకు పంపిస్తే సార్ సార్.
ఏ కేసు లేకోకుండా మా బాబు మాకు క్షేమంగా ఉంటే చాలు సార్, మాకు ఇంకేం అవసరం, మేమేం ఆ గురించి ఏం ఆశించుకోవట్లేదు. మా బాబు మాకు ఉంటే చాలు.
ఏం చేశాడమ్మా అబ్బాయి?
ఉమ్, పనికి వెళ్తాడు, మట్టి పనికి వెళ్తాడు. వాళ్ళ నాన్నగారు ఏమంటే వెళ్తారు పనికి. ఒక రోజు వెళ్తే రెండు రోజులు చేస్తే నాలుగు రోజులు ఇంటికాడ ఉంటాడు. బాబుకి కూడా ఆరోగ్యం కూడా సరిగ్గా పని చేయదు. మేము ఉంటే తీసుకెళ్తాం, లేదంటే ఇంట్లోనే ఉంచుకుంటాం మేము మా బాబుని.